Hello guys, welcome back to my page. This is Dwarak the Achiever. ఈరోజు నేనైతే హొన్నవార్లో ఉన్న బీచ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ సూపర్గా అంటే సూపర్గా ఉంది లొకేషన్. యాక్చువల్గా నేను బోటింగ్కి వెళ్ళాను, సింగిల్ బోట్. నేను ఒక్కడే అనమాట ఉంటానన్నమాట ఈ బోట్లో. నేను ఒక డ్రైవర్ ఉంటాడు. 1 అవర్ అని చెప్పిండు. ఈ బోట్ మొత్తానికి ఛార్జ్ చేసిండు 800 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా మీరు వచ్చి ట్రై చేయండి హొన్నవార్లో ఇది. ఆ నెక్స్ట్ ఇంకా ఏదో వాటర్ ఫాల్స్ ఉందంట, దీని తర్వాత అయితే వాటర్ ఫాల్స్కి వెళ్తాను. మీకైతే ఈ లొకేషన్ చూపిద్దామనేసి మొత్తం సింగిల్ వ్యూలో పెట్టి చూపిస్తున్నాను, సింగిల్ లెన్స్ పెట్టేసి. చాలా అంటే చాలా బాగుంది. అన్న చెప్పిండు, అన్న మేము ఇంకా 1 అవర్లో నీకు చాలా లొకేషన్స్ అయితే చూపిస్తాము, ఆ లొకేషన్స్ మొత్తం రికార్డ్ చేసుకో, అందరికి చూపించు, ఇంకా ఎవరినైనా ఉంటే రెఫర్ చేయన్నా అని చెప్పిండు. డెఫినెట్గా అన్న అని చెప్పినాను. లొకేషన్ అయితే చాలా బాగుంది, మొత్తం అంతా మ్యాంగ్రూవ్ ట్రీస్. స్టార్టింగ్లో అయితే మొత్తం కోకోనట్ ట్రీస్ ఉన్నాయి, ఇప్పుడు ఒక సైడ్ కోకోనట్ ట్రీస్ ఉన్నాయి, ఆ నెక్స్ట్ వచ్చేసి మ్యాంగ్రూవ్ ట్రీస్ ఉన్నాయి. మేబీ గాలి వల్ల ఎక్కువ నాయిస్ వస్తుందేమో, wind noise, sorry for that. డెఫినెట్గా మ్యాక్సిమం నా బెస్ట్ ఇస్తాను ఆ వీడియో క్వాలిటీ కోసం కానీ, ఆడియో క్వాలిటీ కోసం కానీ. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. పైగా నేను ఒక్కనే అనమాట ఈ బోట్లో. మనం ఎన్ని వేషాలైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. పైగా మన డ్రైవర్కి తెలుగు రాదు. చూడండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది బోటు. అన్న అటు కూర్చోంటున్నాడు స్టార్టింగ్లో. ఆ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొత్తం కోకోనట్ ట్రీస్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే నేను తీసుకెళ్తాను, మీకైతే చూపిస్తాను బోట్ స్టార్టింగ్ ఎలా ఉంటుందో. ఇదైతే స్టార్టింగ్, మొత్తం వ్యూ అయితే సూపర్గా ఉంది. అంటే ఎట్లంటే ఈ వాటర్ అనేది ఇలా ఫ్లో అవుతుంది అనమాట రివర్స్లో, మేము ఆపోజిట్ వెళ్తున్నాము దానికోసం. వర్త్ వర్ మా వర్త్, చాలా అంటే చాలా బాగుంది. హొన్నవారి నుంచి జస్ట్ ఒక 1.7 కిలోమీటర్స్ అంతే. ఇక్కడ చాలా ఉంటాయి, లైక్ మా షాప్స్ లాగా మొత్తం బోటింగ్ ఉంటాయి. మనం ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ తీసుకెళ్తారు వాళ్ళు. చెప్పిండు అన్న, మధ్యలో ఏమి విజువల్స్ మొత్తం స్కిప్ చేయొద్దండి అంటే సరే అన్న అని చెప్పిండు. ఇంకా కావాలంటే గంట ఎక్కువ తీసుకో అన్న, నీకు మొత్తం చూపిస్తామని చెప్పిండు. చాలా బాగా మాట్లాడిండు వాళ్ళైతే. యవ్వా సూపర్గా ఉంది. నేను ఇప్పుడైతే 360లో తీస్తున్నాను, వ్యూ ఎలా ఉంటుందో చూసి చెప్పండి.
ఓకే ఓకే చెప్పిండు, మనం ఇక్కడ కూర్చుందాం అనేసి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుంది అనేసి. సోలోగా వస్తే మాత్రం కిక్ మాత్రం భలే ఉంటుంది. నేను ఇప్పుడైతే బోటు ముందరకు వచ్చినాను. ఇటు బోటు మామూలుగా మనమైతే లైక్ సీ షోర్లో కానీ ఓషన్స్లో కానీ ఇలాంటి ట్రై చేయకూడదు, ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే వాటర్ చాలా తక్కువ ఉంది కాబట్టి పైగా మనం ఆపోజిట్ వెళ్తున్నాం, చాలా స్లోగా వెళ్తుంది బోట్ అయితే. చాలా బాగుంది గాయస్, మీరు కూడా డెఫినెట్గా హొన్నవారు వస్తే ఇదైతే ట్రై చేయండి. నేనైతే రికమెండ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. అసలు సింగిల్గా ఇలా బోట్ ముందర కూర్చొని ఇలా వెళ్తాను నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫర్ షూర్ మీరైతే ఈ లొకేషన్ కానీ ఇది కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఆహా, సింగిల్గా ఇల్లు కట్టుకొని ఇలాంటి చోట్లు ఉంటే ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం అదంతా ఫారెస్ట్ అనుకుంటాను, మన ఆపోజిట్లో ఉంది అదంతా ఫారెస్టే. ముంగట మొత్తం ఇప్పుడు మ్యాంగ్రూవ్ ట్రీస్ ఇదంతా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది గైస్. బోటింగ్ మధ్యలో అయితే షుగర్ కేన్ జ్యూస్ కోసం అయితే ఆపినాము. ఒక 5 to 10 minutes అన్న అయితే ఆపినాడు. అన్న షుగర్ కేన్ జ్యూస్ తాగాలి నిలుపన్న అనేసరికి బండి అయితే స్టాప్ చేసిండు. ఇవన్నీ మన నా బోట్ డ్రైవరు చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, జస్ట్ లైక్ my friend. కొంతసేపులోనే ఫ్రెండ్ అయిపోయినాడు, ఒక 10-15 మినిట్స్కే ఫ్రెండ్ అయిపోయినాడు చాలా క్లోజ్గా. ఇది కర్సర్ అనమాట. Thank you అన్న, thank you so much. ఇదిగో అన్న,
Sugar cane juice, watermelon juice, ice cream.
ఇప్పుడైతే చేర్స్ కొడతాం మేమన్నా. చేర్స్.
ಕಬ್ಬಿನಾಲು, ಕಬ್ಬಿನಾಲು, ಕಲ್ಲಂಗಡಿ ಜ್ಯೂಸ್, ಐಸ್ ಕ್ರೀಮ್. ಕಬ್ಬಿನಾಲು, ಕಲ್ಲಂಗಡಿ ಜ್ಯೂಸ್, ಐಸ್ ಕ್ರೀಮ್.
చాలా అంటే చాలా బాగుందండి హొన్నవార్ అయితే. ఇదైతే మధ్యలో వస్తుంది మనకి షాప్ అయితే. ఒక 10-15 మినిట్స్ మనం బోటింగ్ చేసిన తర్వాత ఈ షాప్ అయితే వస్తుంది అనమాట. Sugar cane juice, I love Honnavar something ఏదో ఉంది ఇక్కడ. జ్యూస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Thank you అన్న, thank you for this. ఇంకొద్దిగా ముందుకెళ్ళి ఇంకొంచెం ఏదైనా మంచి లొకేషన్స్ ఉంటే అక్కడ కొన్ని వీడియోలు తీసుకొని ఆ నెక్స్ట్ అయితే మ్యాక్సిమం రిటర్న్ అవుతాడు అన్న. మొత్తానికైతే షుగర్ కేన్ జ్యూస్ అన్న మన దగ్గర అయితే డబ్బులు అయితే తీసుకోలేదు. మన దగ్గర కెమెరా చూసి అన్న, నేనైతే అన్న రికార్డ్ చేసినాను అన్న జ్యూస్ ఇచ్చేది మొత్తం అంతా. ఆ జ్యూస్ అయితే అన్న డబ్బులు తీసుకోలేదు, అన్న నీకు ఫ్రీగా ఇస్తానని చెప్పి ఫ్రీగా ఇచ్చిండు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. Thank you అన్న, thank you so much. చూసింటారు మ్యాక్సిమం ఇది, నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం. పైగా ఇప్పుడు హొన్నవర్కి వచ్చిన ముందు అయితే చూసాను. మీ ఆ వైజాగ్ సైడ్ అలా ఉంటాయంట, బట్ నాకైతే ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా అనిపించింది.
అలా నేనైతే మూవీస్లో చూడడమే, మూవీస్లో కానీ ఇలా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ యూట్యూబ్లో కానీ చూడడమే. అలా కోకోనట్ ట్రీస్ వాటర్ పైకి అలా రావడం నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు కూడా ఇదే ఫస్ట్ టైం అడిగా అంటే కమెంట్ చేయండి. మీకు ఈ వ్యూ ఎలా ఉంటుందంటే లైక్ ఆ పైన ఆ కోకోనట్ ట్రీ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళి మనము వాటర్ లేక దూకుతాం కదా, ఆ వీడియోస్ చాలా బాగుంటాయి. మనం కూడా అలా ట్రై చేద్దాం ఎప్పుడైనా ఫ్యూచర్లో. ఈ కోకోనట్ ట్రీస్ వ్యూస్ కానీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. ఈ కర్ణాటక మొత్తం కోకోనట్ ట్రీసే, అందువల్ల ఇంత ఇంత బాగుంటుంది ఇక్కడ. ఈ కేరళ, కర్ణాటక ఇటు సైడ్ మొత్తం మ్యాక్సిమం ఎక్కువ కోకోనట్ ట్రీసే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. అనా ఊరా ఛానలా? యాక్చువల్గా నన్నైతే అన్న అడిగిండు మీది ఏ ఛానల్ అనేసి. అన్నకైతే చెప్పినాను, అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వు, ద్వారక్ the achiever అనేసి, డెఫినెట్గా ఫాలో అవుతాను బాబు అని చెప్పిండు. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఆ ఫీల్. బాబు నీ పేజ్ చెప్పు, మేము ఫాలో అవుతామని చెప్పిండు. మనమైతే ఇంకా స్టార్టింగ్ బిగినర్స్ అని చెప్పినాను. అన్న నేను ఇంకా బిగిన్ చేస్తున్నాను ఇప్పుడిప్పుడే, ఫ్యూచర్లో ఇంకా మంచి వీడియో చేయి బాబు అని చెప్పిండు. మనకి ఇక్కడైతే మధ్యలో ఒక బోట్ అయితే పెట్టేసిండ్రు. అది కాన్స్టెంట్గా ఉంటుందంట ఆ బోటు. ఆ బోట్లో మొత్తం కోకోనట్ కానీ లైక్ టీ, కాఫీ అండ్ ఏదో జ్యూస్ కావాలంటే వెళ్ళి తాగొచ్చు మనము. ఆ బోట్ అయితే అక్కడ ఫిక్స్డ్గా ఉంటుందంట. హొన్నవార్ హెవెన్ అని ఉంది దాని మీద అయితే. శరావతి బ్యాక్ వాటర్. ఇది మొత్తం ఇప్పుడు మనం బోటింగ్ చేస్తున్నైతే శరావతి రివర్ అనమాట. వాటర్ అయితే ఇప్పుడు మనకి ఇట్లా బ్యాక్ వార్డ్లో ఫ్లో అవుతుంది, మనం ఆపోజిట్ వెళ్తున్నాం. వ్యూ అయితే చాలా బాగుంది. అడిగిన అన్న నేను, అన్న కోకోనట్ జ్యూస్ తాగుతావని అనేసి, అన్న ఇప్పుడు షుగర్ కేన్ జ్యూస్ తాగాను వద్దన్న ఇప్పుడు అని చెప్పిండు. సరే అని చెప్పి మళ్ళీ మా జర్నీ అయితే కొంచెం ముందుకు తీసుకెళ్తాము. ఇంకా ముందుకు వెళ్తాం మేము. ఆ ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని వీడియోస్ షార్ట్స్ డెఫినెట్గా తీసి మంచి వ్యూస్ అయితే మీకు చూపిస్తాను. Thank you అండి, thank you so much. మళ్ళీ బోట్ అయితే స్టార్ట్ చేసిండు అన్న. ఇంక సౌండ్ భారీగా ఉంటుంది. ఇంకా ఈ సౌండ్ వల్ల నాయిస్ కొంచెం బ్రేక్ అవ్వచ్చు, నా వాయిస్ కొద్దిగా క్షమించండి. మనం బోట్ దగ్గరికి వచ్చినాము.
మళ్ళీ మేమైతే స్టార్టింగ్ ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడికైతే వచ్చేసినాము. అన్న అయితే ఇంక బోట్ అయితే నిలిపిపోతున్నాడు. ఇంతవరకు ఎంజాయ్ చేసిందంతా ఇప్పుడు కొంచెం ఏదోలా ఉంది. ఇంతవరకు బాగా ఎంజాయ్ చేసినాను 1 అవర్ నుంచి. చాలా అంటే చాలా బాగుంది నాకైతే. ఇప్పుడు సడన్గా అన్న సముద్రంలో అదే రివర్లో నుంచి ఒడ్డు తెచ్చేసినాడు. ఏదో అన్న ఇంకా కొంతసేపు ఉంటే బాగుండు అనిపించింది నాకైతే, అంత బాగుండింది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన ప్లేస్. బట్ అన్న అయితే నేను బోట్లో వెళ్ళినప్పుడు ఇంకో ప్లేస్ అయితే రిఫర్ చేసినాడు నాకు. అన్న ఏంటిదంటే వాటర్ ఫాల్స్, విభూతి వాటర్ ఫాల్స్ అంట, ఇక్కడ దగ్గరే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ అంతే. అన్న ఇల్లు బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇల్లు అని చెప్పిండు. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఈ బోట్ నిలిపిన తర్వాత అన్నకైతే డబ్బులు ఇచ్చేస్తాను. డబ్బులు ఇచ్చేసి రూమ్ చెక్అవుట్ చేసేసి ఆ నెక్స్ట్ విభూతి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తాను. విభూతి వాటర్ ఫాల్స్ ఎలా ఉంది ఏంటనేసి అంటే ఈ నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీకు అయితే చూడండి. లింక్ అయితే బయోలో ఉంది. Thank you so much. Thank you అండి. నేనైతే స్టార్టింగ్ వచ్చేసాను అండి, మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేసినా అక్కడికి. నేను 1 అవర్ ముందు నేను ఇక్కడి నుంచే వెళ్ళాను, బోట్ వేసుకొని నేను అన్న వెళ్ళాము. నెక్స్ట్ అయితే మళ్ళీ ఇక్కడ ప్లేస్కి అయితే దింపేసిండు. బాగుండింది అన్నతో 1 అవర్ అక్కడంతా బాగా ఎంజాయ్ చేసినాం ఇద్దరం కలిసి, బాగా మాట్లాడుకున్నాం. అన్న ఫోటోలు తీసిండు మనకు, thanks చెప్పినాను. అలాగే నన్ను కూడా ట్యాగ్ చేయన్నా నీ ఫోటోలు అని చెప్పిండు. సరే అన్న చెప్పినాను. సరే అండి, thank you so much. Vibhuti water ఫాల్స్కి వెళ్ళాక కలుద్దాం. Thank you.